Hyderabad లో జమ్మూకాశ్మీర్. ఎస్, మీరు వింటున్నది నిజమే. వినడానికి కొంత ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ కూడా ఇది మన Hyderabad లోనే ఉంది. చూడ్డానికి అచ్చం జమ్మూ కాశ్మీర్ని తలపించేటువంటి విధంగా ఏర్పాటు చేసినటువంటి ఒక సెట్ ఇది. కాశ్మీర్ వెళ్ళినటువంటి అనుభూతిని కలిగించేటువంటి విధంగా, అంటే ప్రతి ఒక్కరూ కాశ్మీర్కి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు కాబట్టి చాలామందికి, ముఖ్యంగా సమ్మర్లో అలాంటి అవకాశాన్ని చాలామంది అందిపుచ్చుకోవాలని చూస్తుంటారు కాబట్టి, అలాంటి వారికి, అక్కడికి వెళ్ళలేనటువంటి వారికి గంటల వ్యవధిలోనే మన Hyderabad లో ఉన్నటువంటి ఈ యొక్క కాశ్మీర్ అట్మాస్ఫియర్ని తలపించేటువంటి ఈ సెట్ని తిలకించేటువంటి ఒక అవకాశాన్ని ఇక్కడ కల్పిస్తున్నారు. అంతేకాకుండా ఆ అవకాశాన్ని కూడా మనం పొందవచ్చు. అంటే నిజంగానే కాశ్మీర్కి వెళ్ళినటువంటి అనుభూతితో కంపేర్ చేస్తే అంత ఉండకపోవచ్చు. బట్ Hyderabad లో బిజీ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తులకైతే ఎంతలో కొంతవరకు ఆ ఎగ్జైట్మెంట్ అయితే, చూసిన ఫీల్ అయితే, కొంత థ్రిల్ అయితే, కొత్తదనం అయితే కనిపించేటువంటి అవకాశాన్ని మనం పక్కాగా చూడవచ్చు. ఈ యొక్క ఎగ్జిబిషన్ యొక్క ఖరీదు కూడా మరీ ఎక్కువ ఏం లేదు. 100 రూపాయల ఎంట్రన్స్ ఫీజు తోటి ఈ యొక్క ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అవ్వడంతో మొదటగానే కనిపించేటువంటి లొకేషన్ ఈ యొక్క కాశ్మీర్ లొకేషన్. ఇది దాటిన తర్వాత లోపల ఇంకా చాలా వస్తువులు కానీ, అటు అమ్మేటువంటి స్టాల్స్ కానీ, తర్వాత జాయింట్ వీల్స్, ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్స్కి సంబంధించినటువంటి ఎగ్జిబిషన్కి సంబంధించిన మిగతా అంతా కూడా లోపలికి ఉంటుంది. మొదటనే ఈ యొక్క కాశ్మీర్ సిమ్లా తలపించేటువంటి ఈ యొక్క సెట్ మాత్రం కనిపిస్తుంది. ఆ మధ్యలో ఉన్నటువంటి టన్నెల్ నుంచి వచ్చేటువంటి పబ్లిక్ అందరు నడుచుకుంటూ వెళ్తూ ఆ టన్నెల్ ద్వారా, ఆ గ్లాస్ టన్నెల్ ద్వారా ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి Jammu Kashmir లొకేషన్ని చూస్తూ అనుభూతితో ముందుకు కదులుతుంటారు. మొదటి స్టెప్లోనే ఇది ఉంటుంది. పూర్తిగా ఈ యొక్క సెట్ని ఏర్పాటు చేశారంట Hyderabad లో ఉన్నటువంటి పబ్లిక్ కోసం. ఈ యొక్క ఓనర్ చెప్పినటువంటి దాని ప్రకారం చూస్తే ఎవ్రీ ఇయర్ ఆయన ఒక కొత్త ఆలోచనతోటి ఎగ్జిబిషన్లో ఇంట్రెస్ట్గా ప్రజలకు అనిపించేటువంటి విధంగా ఈ యొక్క సెట్స్ని తయారు చేస్తుంటారు. లాస్ట్ ఇయర్ టన్నెల్లో ఫిషెస్ని ఏర్పాటు చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ని ఇక్కడ ఆ యొక్క ప్రజలకు అనుభూతిని కల్పించేటువంటి విధంగా ఏర్పాటు చేశారు. ఈసారి కాశ్మీర్ని Hyderabad కు తీసుకువస్తే ఎలా ఉంటుందనేటువంటి ఒక ఆలోచన ఆయనకు తట్టిందంట. ఆ నేపథ్యంలోనే మొదటిసారిగా ఎక్కడ ఏ నగరంలో వేయలేదంట, ఇక్కడ Hyderabad లోనే ఈ యొక్క సెట్ని ఏర్పాటు చేసి ట్రై చేసినటువంటి పరిస్థితి ఉందంటూ ఆయన చెప్తున్నారు. నిజంగానే ఒక కొత్తదనం అయితే కనిపిస్తుంది. ఆ లోపలికైతే పబ్లిక్ని ఎంటర్ అవ్వనివ్వట్లేదు, కానీ ఈ ఒక టన్నెల్లో నుంచి చూస్తూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అక్కడ బ్రిడ్జ్లా కనిపిస్తున్న దగ్గర కూడా ఇట్లా స్నో ఎఫెక్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న వాటర్ ఫాల్ని కూడా క్రియేట్ చేశారు న్యాచురల్గానే. ఆ వాటర్ ఫాల్ని చూస్తూ నిజంగానే వాటర్ ఫాల్ పొందినటువంటి అనుభూతితో ముందుకు కదలడానికి ఒక అవకాశాన్ని ఏర్పాటు చేశారు పబ్లిక్ అందరికీ కూడా. సో ఈ సెట్ తయారు చేసిన ఓనర్ ఏం మాట్లాడుతున్నాడో ఆయన మాటల్లోనే విందాం.
నేను లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను.
ఓకే.
ఎగ్జిబిషన్స్ ఆర్గనైజ్ చేస్తూనే ఉంటాను. ఎవ్రీ ఇయర్ ఒక కొత్త కాన్సెప్ట్ నుంచి రావాలా. Hyderabad people plaza necklace road అంటే ఇద్దరు ఎట్లా ఉంటుందంటే, మనం తెలంగాణ కాదు, ఆల్ ఓవర్ ఇండియా నుంచి టూరిజం వస్తారు.
ఓకే.
అందు గురించి ఏదో మంచిగా మన Hyderabad లా చూసిపోయి, అరే Hyderabad కాశ్మీర్ తయారు చేసినారు, ఇది తయారు చేసినారని ఆ థాట్ వచ్చింది. సమ్మర్ కదా ఇప్పుడు, ఈ సమ్మర్లో అంటే కూలింగ్ ఉంటే చాలా మంచిగా ఇష్టపడతారు పిల్లలు, పెద్దలు అందరూ అని ఆ ఉద్దేశంగా నేను ఒక చిన్న కాశ్మీర్, అందరు పోయి కాశ్మీర్ వెళ్ళలేరు, వెళ్తే కూడా అంత పెద్ద పెద్ద మౌంటైన్స్ పర్వతాల ఎక్కాలి దిగాల చెయ్యలేరు.
అవును.
అందు గురించి ఒక థీమ్ తీసుకువచ్చి అలాగనే ఎఫెక్ట్ ఉంటుందని ఆ ఉద్దేశంగా నేను ఇక్కడ పెట్టే జరిగింది. ఎగ్జిబిషన్ టైమింగ్ వచ్చి ఎవ్రీడే 2 PM నుంచి 11 PM వరకు ఉంటుంది. ఓన్లీ 100 రూపీస్ అండి.
అవును.
సమ్మర్ సూపర్ క్యాంప్. మన ఇండియాలో ఇంత పెద్ద మంచిగా క్యాంప్ ఎక్కడ లేదు. మన Hyderabad లో ఇది IMAX పక్కన ఎన్టీఆర్ గార్డెన్ రూట్లో ఈ ఎగ్జిబిషన్ వెన్యూ ఉంటుంది.
ఓకే.
మీరు అందరూ రావాలని మేము కోరుతున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మేము ఫిష్ ఎక్వేరియం అది ఇది పెట్టాము.
అవును.
ఎవ్రీ ఇయర్ కొత్త ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి Hyderabad పీపుల్స్కి, తర్వాత నెక్స్ట్ ఢిల్లీ, బాంబే, కలకత్తా మళ్ళీ స్ప్రెడ్ అయిపోతాం మేము. ఫస్ట్ పెట్టేది Hyderabad. నేను కూడా Hyderabad లోనే ఉంటాను.
ఓకే.
అందు గురించి మన Hyderabad ఏదో టూరిజంలో మంచిగా చేయాలని నా ఉద్దేశంగా ఉంది. అదే.
ఈ ఎగ్జిబిషన్ లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా Prasad IMAX ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పక్కన Prasad IMAX కి మధ్యలో ఈ యొక్క ఎగ్జిబిషన్ ఉంది.